ఏఐజీ హాస్పిటల్ కు మాజీ మంత్రి హరీశ్‌రావు వెళ్లారు. నిన్న తోపులాటలో హరీశ్‌రావు భుజానికి గాయమైంది. దీంతో చికిత్స కోసం ఈవేళ హాస్పిటల్ కు వెళ్లారు హరీశ్‌రావు. ఉదయం హాస్పిటల్ కి వెళ్తున్న హరీశ్‌రావుని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు హరీశ్‌రావుకి మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. తనకు భుజం నొప్పి తీవ్రంగా ఉందని హరీశ్‌రావు పోలీసులకు చెప్పారు. ఈ నేపథ్యంలోనే హాస్పిటల్కు వెళ్లేందుకు పోలీసులు అనుమతిచ్చారు.
దవాఖాన పోదాం.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పానంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకుపోతా సార్, మీరు ఉండండి. హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను. నేను
రాత్రి నాకు నిన్న చేయికి దెబ్బ తాకిచ్చారు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should I that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకుపో.
ఒక్క రెండు నిమిషాలు నేను సార్కి సార్కి తీసుకున్నాను
రండి మీరు, రండి. నువ్వు నా కార్లో కూర్చో, నయం పడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను తీసుకు మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
ఏం చేయ నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదన్నా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖాన పోదన్నా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పానంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో.